శ్రీమాత్రే నమః. ఇంట్లో డబ్బు ఉండాలి అంటే స్త్రీలు ఇవి ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలని మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. మహిళలు ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణమవుతాయి. స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో ఎప్పటికీ డబ్బుకి కొరత ఉండదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆ నియమాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి.
పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. ఎందుకంటే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు ఉంటుంది. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. ఇంట్లో చీపురుని నిల్చోబెట్టకూడదు. ఇలా చీపురుని నుంచోపెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఒకే దేవుడికి పూజా గదిలో ఒకే దేవుడికి చెందిన రెండు పటాలను ఉంచకూడదు. ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలను వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక్క కుందిలో దీపం పెట్టేవాళ్ళు మూడు ఒత్తులు వేసి పూజ చేయాలి. రెండు కుందులు లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు ఒత్తులు వేస్తే సరిపోతుంది. రోజూ దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము నోము సమయంలో దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె తెచ్చుకోండి. కానీ కల్తీ నూనె వాడకూడదు. అలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకులో కోపంతో వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంటను అస్సలు చేయకూడదట. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామ స్మరణ చేస్తూ వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండటమే కాకుండా ఇంట్లోని వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు.
సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. తెచ్చుకుంటే మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. మహిళలు పాటించాల్సిన నియమాలలో మరొకటి ఇది చాలా ముఖ్యమైనది. సంపదను ప్రదర్శించడం అనగా భర్త స్థితిగతులు, సంపాదన, భార్య ధరించిన నగలు, వస్త్రాలు ద్వారా అందరికీ తెలుస్తుంది. మహిళలు ఎక్కువగా నగలను, పట్టు వస్త్రాలను ధరించడం వల్ల నరదృష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన అనేక రకాల సమస్యలు వస్తాయని అంటున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకుని నలుగురిలోకి వెళ్ళాలని చెబుతున్నారు పండితులు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే ముందు రోజు గుడ్లు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది. శనివారం రోజున నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజాగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారికి వ్యాధులు రాకుండా ఉండటానికి ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలని పెద్దలు చెబుతూ ఉన్నారు. చాలామందికి ఉన్న చెడ్డ అలవాట్లలో ఒకటి పిన్నీసులను మంగళసూత్రానికి ఉంచడం. మహిళలు చాలామంది మంగళసూత్రానికి పిన్నీసులను, జడలకు పెట్టుకునే పిన్నులను పెడుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల భర్త అనారోగ్యానికి గురవుతాడని, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. వేద మంత్రాల సాక్షిగా భర్త ఆయుష్ మంగళసూత్రం రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్య శక్తులను ఆకర్షించే శక్తి ఉందని పినీసులను, పిన్నులను పెట్టడం వల్ల మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నీసులు ఆకర్షించుకుంటాయని చెబుతున్నారు. దీంతో చెడు జరుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళసూత్రానికి ఇనుముతో చేసిన పిన్నీసులను, పిన్నులను పెట్టకూడదు. ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను ధరిస్తూ ఉన్నారు. కానీ వారి మట్టు గాజులను ధరించడమే చాలా మంచిదని పెద్దలు చెబుతూ ఉన్నారు. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యాన్ని, భార్యాభర్తల అనురాగాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని చెబుతున్నారు. కొందరు ఇళ్లల్లో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటున్నారు.
ఇలా ఇంట్లో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని వారు చెబుతున్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెత్తుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెత్తుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చు అవుతుంది అని వీటిని ఇంట్లో ఉంచుకోవటం అంత మంచిది కాదని అంటున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు మాట వినటం లేదని చెబుతూ ఉన్నారు. ఈ సమస్య నుండి బయటపడడానికి కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆడపిల్లలు తమ మాట వినడం కోసం ఐదు పోగుల ఎర్రదారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతో పాటు వారికి కుంకుమను పెట్టుకోవటం అలవాటు చేయాలి. ఇలా చేయటం వల్ల ఆడపిల్లలు మన మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మన మాట వినడం కోసం తొమ్మిది పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బొట్టును పెట్టుకునే అలవాటు చేయాలి. ఇలా చేయటం వల్ల పిల్లలు పెద్దల మాట వింటారు. ఇలా చేయటం కొందరు మహిళలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. కొందరు మహిళలు ఎప్పుడూ ఆడపడుచులతో అత్తతో గొడవపడి మనశ్శాంతికి దూరం అవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండు కింద తులసి వేరును ఉంచడం వల్ల వారితో గొడవలు తగ్గడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని పండితులు చెబుతూ ఉన్నారు. విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకోవడానికి భర్త పడుకునే దిండు కింద గల్లుప్పు, పసుపు, కుంకుమ ఒక ఎర్రటి క్లాత్పై కట్టి పడుకునే దిండు కింద పెట్టాలి. అలాగే భార్యాభర్తలు ఎప్పుడూ అన్యోన్యంగా ఉండాలి అంటే పడుకునే మంచానికి ఒక కొబ్బరికాయను ఎర్రగుడ్డలో కట్టి కట్టండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అనురాగం, ఆప్యాయతలు, ప్రేమ పెరుగుతాయి. ఆడవారు ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.